బీసీ రిజర్వేషన్లపై సీఎం రేవంత్ రెడ్డి తన మాట నిలబెట్టుకోవాలని ఎంపీ లక్ష్మణ్ డిమాండ్ చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% బీసీ రిజర్వేషన్లు అమలు చేయాలన్నారు. బీసీ రిజర్వేషన్ బిల్లు రాజ్యాంగంలో 9వ షెడ్యూల్లో చేర్చేందుకు రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపాలని డిమాండ్ చేశారు.
42% మరి రిజర్వేషన్. పైపెచ్చి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిలో అప్పుడప్పుడు మాట మారుస్తూ ఒకవేళ చట్టపరంగా ఇది చెల్లుబాటు కాకపోతే పార్టీ పరంగా మేము 42% మేము టికెట్లు ఇస్తామని చెప్పి ఇవాళ కూనీ రాగాలు తీస్తూ ఉన్నాడు. ఇవాళ సర్పంచులకు, గ్రామ పంచాయతీలు జరిగే ఎన్నికలకు పార్టీ రహితంగా జరిగే ఎన్నికలు కాబట్టి బీఫామ్ ఇస్తా అనేది మళ్ళీ మళ్ళీ మీరు బీసీలను మోసం చేయడమే, దగా చేయడమే. అమాయకమైనటువంటి ప్రజలను నమ్మించి మీరు మోసం చేస్తే ఖచ్చితంగా కర్రు కాల్చి వాత పెట్టేటువంటి పరిస్థితి రేపు ఈ ఎన్నికల్లో మరి ప్రజలు ఆ తీర్పునిస్తారని. రేపు ఎంపీటీసీ, జడ్పీటీసీ పార్టీ ప్రమేయంతో జరిగే ఎన్నికలు వాటి ఖచ్చితంగా 42% రిజర్వేషన్ ఇచ్చి తీరాల్సిందే, తప్పించుకునే లేదు. తప్పించుకునే ప్రయత్నం చేస్తే భారతీయ జనతా పార్టీ కూడా ఖచ్చితంగా మరి ఈ యొక్క వర్గాలందరినీ కూడా సంఘటితపరిచి రాబో ఎన్నికలు కూడా బుద్ధి చెప్తామని ఇప్పటికైనా Congress ప్రభుత్వం హైకోర్టు తీర్పు మేరకు వెంటనే స్థానిక సంస్థల ఎన్నికలు 42% రిజర్వేషన్తో నిర్వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.